ఆ పద్ధతి ప్రకారం అర్జునుడి ప్రోత్సాహంతో భీముడు సుయోధనుణ్ణి, నకులుడు వృషసేనుణ్ణి, సహదేవుడు శకుణ్ణి, శతానీకుడు దుశ్శాసనుణ్ణి, సాత్యకి కృతవర్మను, పాండ్యరాజు అశ్వత్థామను మార్కొన్నారు. ధర్మరాజు కృపాచార్యుణ్ణి ఎదుర్కొన్నాడు. శిఖండి, ద్రౌపదేయులు తక్కిన కౌరవులను ఎదుర్కొన్నారు. అప్పుడు అర్జునుడు తన సేనాముఖానికి వచ్చి నిలిచాడు. అప్పుడు ఆ రెండు వ్యూహాల సేనలు తారసిల్లగా సంకుల సమరం సాగింది. అంతటా దుర్యోధన సహాయుడైన karna వ్యూహం పన్ని గొప్ప సైన్యంతో యుద్ధ సన్నద్ధుడై ఉండటం గమనించి ధృష్టద్యుమ్నుడు చతురంగ బల సంకులమై అలరారుతూ ఉన్న తన వ్యూహముఖాన నిలిచాడు. అతడు కపోత వర్ణం గల గుర్రాలు పుంచిన రథాన్ని అధిరోహించి సూర్యచంద్ర తుల్య తేజుడై మూర్తీభవించిన ప్రళయకాల రుద్రుడి వలె ప్రకాశించాడు. ఐదుగురు ద్రౌపది పుత్రులు రణోత్సాహులై అతనికి రక్షగా ఉన్నారు. అప్పుడు పార్థుడు గాండీవ ధనుస్సును చిత్ర విచిత్రంగా త్రిప్పుతూ తన రథాన్ని సంశప్తకులపై నడిపించాడు. ఆ సంశప్తకులు ప్రాణాలకు తెగించి గొప్ప సైన్యంతో అర్జునుణ్ణి ఎదుర్కొన్నారు. అప్పుడు ఆ అర్జునుడికి వారికి నివాత కవచులతో మాదిరిగా గొప్ప యుద్ధం సంభవించింది. అయితే వీరాది వీరుడు మహాదానుష్కుడు అయిన ధనంజయుడు మెకముల మందలో చొరబడిన శరభము వలె సంశప్తకుల సమూహములో ప్రవేశించి వేల కొలదిగా వైరుల తలలు తెగవేసి విక్రమించాడు. ఎటు చూసిన గుర్రాలు ఏనుగులు కుప్పలు కుప్పలుగా కూలిపోతూ ఉన్నాయి. రథాలు రాసులు రాసులుగా విరిగిపడిపోతూ ఉన్నాయి. అర్జునుడు నలువైపులా చిత్ర విచిత్రంగా రథాన్ని పోనిస్తూ క్రుద్ధుడైన రుద్రుడు పశుగణాలను పరిమార్చినట్లుగా సైనికులను వధించసాగినాడు.